హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel అండి. నా ఛానల్ పేరు Neelu tho Muchatlu అండి. ఈరోజు బుధవారం అండి. బుధవారం నేను పూజ చేసుకున్నాను. ఈరోజు ఫొటోస్ అన్నీ క్లీన్ చేశానండి. మొత్తం తడిగుడ్డ పెట్టి తుడిచేసి బొట్లు పెట్టాను, నీట్గా బొట్లు పెట్టాను. మేము కొత్తగా ఈ హౌస్ షిఫ్ట్ అయ్యామండి. వచ్చిన తర్వాత ఏమో శుభ్రంగా అన్నీ క్లీన్ చేసి మొత్తం ఫొటోస్ అన్నీ పెట్టాను. పెట్టేసి ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకొని మొత్తం అన్నీ నీట్గా పెట్టుకున్నానండి. నా పూజా మందిరం ఈరోజు ఇలా ఉందండి, చూడండి. పూజా మందిరం చూసి చూడండి ఒకసారి. చాలా బాగా చేసాను అనుకుంటున్నాను నేను. ఫొటోస్ అన్నీ కూడా మంచిగా ఫ్లవర్స్ పెట్టాను. పెట్టేసి దీపం పెట్టుకున్నాను, నీట్గా పెట్టుకున్నాను చూడండి. విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను, ఫ్లవర్స్ బాగా పెట్టుకున్నాను. పూజ విధానం మొత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత కుకింగ్ ఛానల్కి వెళ్ళానండి. కుకింగ్ చేసుకున్నాను. ఈరోజు ఎగ్ కర్రీ చేశాను. ఫస్ట్ సాల్ట్ను పసుపు వేసుకున్నాను. బాగా ఎగ్స్ ఫ్రై అవుతాయి అనేసి బాగా నీట్గా వేసుకున్నాను. వేసుకొని అవి కొంచెం వేడెక్కిన తర్వాత ఎగ్స్ వేసుకున్నాను. చాలా కొంచెం వేడెక్కాక, బాగా వేడెక్కితే ఎగ్స్ బాగా నీట్గా ఉంటాయి, అంటకంట ఉంటాయి అనేసి నేను ఏం చేసానంటే పసుపు వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఏమో గుడ్లు వేసుకున్నాను. గుడ్లు బాగా డీప్ ఫ్రై చేసుకున్నాను. రెడ్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని అలాగా ఫ్రై చేసుకున్నాను. ఎగ్స్ 4 ఎగ్స్ అలాగా నీట్గా స్లోగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత పక్కనే రైస్ కూడా పెట్టేసాను. రైస్ కూడా కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత ఇవతల గుడ్స్ మళ్ళీ ఎగ్స్ చూసాను. ఎగ్స్ చూసిన తర్వాత కొంచెం అలాగ ఫ్రై చేశాను. కొంచెం రెడ్గా వచ్చిన తర్వాత ఈ ఎగ్స్ ఏమో నేను ఫ్రై అయిన తర్వాత ఏమో వేరే బౌల్లో తీసుకున్నాను. బౌల్లో తీసుకున్న తర్వాత ఏమో ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయని సిమ్లో పెట్టుకొని స్లోగా నేను కలుపుకున్నాను. అలా చూడండి, అలా కొంచెం సిమ్లో పెట్టుకొని అలా కొంచెం మగ్గుతాయి అనేసి అని అలా స్లోగా ఆనియన్స్ కలుపుతున్నాను. ఆనియన్స్ కలిపిన తర్వాత కొంచెం టైం పడుతుంది కదండి, ఈలోపు అలా కొంచెం కొంచెం స్పూన్తో అలా కలుపుతూ వస్తున్నాను. పక్కన నాకు ఎగ్ రైస్ కూడా అయిపోయిందండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఏమో టమాటా వేసుకున్నాను. టమాటా బాగా మగ్గినంత వరకు అలా కలుపుతూ ఉన్నాను. చూడండి, రెడ్గా వచ్చినంత వరకు కలుపుతూ ఉన్నాను. అలాగా ఒక పక్క కర్రీ చేస్తున్నా, ఒక పక్క ఫోన్ పట్టుకుంటున్నాను, నేనే వ్లాగ్స్ చేసుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ నేను స్లోగా చేసుకుంటున్నాను, నేర్చుకుంటున్నాను, నేర్చుకుని స్లోగా చేసుకుంటున్నాను. ఏవైనా మిస్టేక్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఏమో కారం వేసుకున్నాను. కారం నేను ఆల్రెడీ రెడీ చేసుకుని కారం వేసుకున్నాను. రెడీ చేసుకున్న కారం అయితే మన కర్రీకి చాలా బాగుంటుంది. ఆయిల్ వెంటనే బాగా మగ్గిన తర్వాత ఏమో వాటర్ వేసుకున్నాను. ఎగ్ కర్రీ కంప్లీట్ అయిపోయింది చూడండి.